Hi viewers, welcome to Telugu Wallet. Cine రంగంలో నటిగా తమకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని ఎన్నో కలలతో ఎంట్రీ ఇస్తుంటారు కొంతమంది. అయితే కొందరు తమ అందం, టాలెంట్తో ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుంటారు. ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగి ఆ తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంటారు. సినిమాల్లో సక్సెస్ అయిన కొందరు తారలు ఇటు రాజకీయాల్లోనూ విజయం సాధిస్తారు. అలాంటి వారిలో ఆమె కూడా ఒకరు. ఒకప్పుడు టాప్ హీరోయిన్, కానీ ఇప్పుడు కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. వెండి తెరపై, బుల్లితెరపై తనదైన ముద్ర వేసింది. రాజకీయాల్లోకి అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం కేబినెట్ మంత్రిగా కేంద్ర మంత్రివర్గంలో ముఖ్యమైన ఖాతాను కలిగి ఉంది. ఆమె మరెవరో కాదు, smriti irani. ప్రస్తుత కేంద్ర కేబినెట్లోని మహిళా శిశు అభివృద్ధి శాఖ బాధ్యతలు నిర్వహిస్తుంది. ఒకప్పుడు స్మాల్ స్క్రీన్ పై మెరిసి ఆడియన్స్ హృదయాల్లో స్థానం సంపాదించుకుంది. కానీ అంతకుముందు మోడలింగ్ రంగంలో చాలా యాక్టివ్గా ఉండేది. అంతేకాదు, ఇరవై ఆరేళ్ల క్రితం మిస్ ఇండియా పోటీల్లో విజేతగా కూడా నిలిచింది. ఆమె మోడలింగ్ ఫోటోలు చూస్తే మీరు ఆమెను స్మృతి ఇరానీగా గుర్తించలేరనుకోండి. అయితే సర్వేపల్లి రాధాకృష్ణన్తో ఉన్న ఈ చిన్నోడు south star hero Smriti Irani స్నేహితురాలు ఏక్తా కపూర్ తన ఫోటోస్, వీడియోస్ అయితే సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇందులో ఇరవై ఆరేళ్ల క్రితం smriti irani చేసిన ర్యాంప్ వాక్ ఈ వీడియోలో కూడా మీరు చూడొచ్చు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మిస్ ఇండియా పోటీల్లో ఫైనల్స్ కు చేరుకుంది smriti irani. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.